దొనకొండ పట్టం వచ్చిన శంకరుడు పెద్దమరాలు ఇంటికి పోతానని వస్తున్నాడు. ఆ శంకరుడు పెద్దమరానికి కొడుకు సంతానం ఇచ్చి పోతానని చెప్పి ఆ నంది మీదికెళ్ళి దిగి, ఆగో నా కొడుక నందీశ్వర పోదాం పదరా నా కొడుక నందీశ్వర, పెద్దమ్మకు సంతానం ఇద్దామా అని భూలోక నగరం వచ్చి భూలోక నగరం లోపల అడుగు పెట్టే వరకల్లా ఆ నంది నడుస్తలేదు. ఓ లోకులారా, నంది ఎప్పుడు ముందడికి అడుగు దర్ర పెడతలేదు. ఆగో ముందడికి పోదాం అంటే అడుగు దర్ర పెడతలేదు ఆ నంది. శంకరునికే గుండెలకు బెల్లు అన్నయ్య నా కొడక నందీశ్వర, కండకావరం ఆరా మదాన మత్తార పెద్ద మరాలకు సంతానం ఇద్దాం పాదా పదం పదంటే ఆగో నువ్వు అడుగు దర్ర పెడతలేవు అని కొరల చేతుల బట్టి నందిని కొట్టబట్టే శంకరుడు,
నందిని కొట్టబట్టే శంకరుడు,
ఆ కొరడా చేతుల బట్టి శంకరుడు,
అయ్యా కొరడా చేతుల బట్టి శంకరుడు,
ఆ నందిని కొట్టబట్టే నారాయణ.
నందిని కొట్టబట్టే నారాయణ,
ఇక ఎంత కొట్టిన గాని దేవనందో
ఎంత కొట్టిన గాని దానందిరా,
అది ముందుకు నడవదాయే ఓ దేవుడా.
అయ్యా ముందుకు నడవరాయే ఓ దేవుడా,
వారి శంకరుడు కళ్ళ చూసే నారాయణ,
శంకరుడు కళ్ళ చూసే నారాయణ.
ఏమిటి విధి విచిత్రము, ఇది వైష్ణవ మాయనా, ఇది ఏమి కలి మాయ? ఇక్కడ రాక రెపరెప రెపరెప రెక్కలు కొట్టుకుంటే నంది మంచిగానే వచ్చింది. పెద్దమ్మ ఇంటికాడికి రావంగానే సంతానం ఇద్దాం పోదాం అంటే నంది ఒక్క అడుగు దర్ర పెడతలేకపాయే. ఎంత కొట్టినా నందికి ఇక శిలపర శిలపర రక్తం కారుతుంది, సిప్పలకు సిప్పలు లేచిపోతున్నాయి. కానీ నంది మాత్రం నడవపోయే వరకల్లా శంకరుడు ఏమనుకున్నాడు, ఇదేమి కారణం అనుకోని నేను కారణాలతోనన్న పోయి సంతాన బలమిత్తనా అని ఆగో ఆ నంది మీదకెళ్ళి దిగి ఇక ముందుకు మూడు అడుగులేసే శంకరుడు,
అయ్యో ముందుకు మూడు అడుగులేసే శంకరుడు,
ముందుకు మూడు అడుగులేసే శంకరుడు,
ముందుకు మూడు అడుగులేసే శంకరుడు,
ముందుకు మూడు అడుగులేసే వరకల్లా పెద్దమ్మ రాణి తెలవక మూడు పాపాలు వేసిందాట. బట్టమాసి బాండకు దూరం ఉండే సమయం లోపల మూడు పాపాలు వేసింది. ఒకటి నాగన్న పాపం, ఒకటి పిల్లి పాపం, ఒకటి ఏమో మైలి గంగావు పాపము. ఈ మూడు పాపాలు ఏకమాయి వాళ్ళ ఇంటికి ఏ అచ్చగాడు ఏ బుచ్చగాడు అర్దేశి పరదేశి వచ్చి దీవించి దివన పెడదామని అంటే ఎవరిని కూడా మరి కడప దాటనీయకుండా కాళ్ళకు చుట్టుకొని ఎవరు రాని తెలవాట. అదే ప్రకారంగా మూడు పాపాలు నాగన్న పాపము, పిల్లి పాపం, మైలి గంగావు పాపం వచ్చి నంది కాళ్ళకు చుట్టుకున్నాయి, నాలుగు కాళ్ళు నడవనీయకుండా చేసినాయి. శంకరుడు కాలు నడకతో నన్ను ఈ సంతానం ఇస్తాను అని పోదంటే ఆగో శంకరుని కాళ్ళకు చుట్టుకొని ఆ శంకరుని కూడా నడవనిత్తలేవాట. గప్పుడు అనుకున్నాడు లోకాల శంకరుడు, సముద్రం తలాపన పెట్టుకొని సాప దూపకేసినట్టాయే. మరి ఇదేమి కలిమాయే, నంది నడవని కారణమేంది, నా కాళ్ళు ముందుకు నడవని కారణమేందా అని పిరికడి యాపాకు బట్టి గోరెడు బండారు బట్టి అరిచేతులు కొట్టుకొని అరిచేతి లోపల చూసుకునే వరకల్లా ఆగో పెద్దమ్మ రాని తెలవక మూడు పాపాలు వేసింది. ఆ మూడు పాపాలు ఒకటి నాగన్న పాపం, ఒకటి పిల్లి పాపం, ఒకటి మైలి గంగావు పాపం, మూడు పాపాలు ఏకమై నా కాళ్లకు చుట్టుకున్నాయా అని శంకరుడు తెలుసుకున్నాడు. మరి అవలాల అక్కలాల ఈ మూడు పాపాలు ఎట్లా ఉన్నాయని అంటే, ఒకప్పుడు మరి ఆ పెద్దరాజు భార్య పెద్దమ్మ రాని తెలియక మూడు పాపాలు వేసిందని అంటే, పాపం అనేది తెలిసి చేసిన పాపమే, తెలియక చేసిన పాపమే. అగ్ని ఎటువంటిదో పాపం కూడా అటువంటిదే. అగ్నిని చూసి ముట్టినా కాలుతుంది, చూడక ముట్టుకున్న అగ్గి కాలుతుంది. అగ్గి ఎటువంటిదో పాపం అటువంటిది. తెలియక పాపం అని అంటే పెద్దమ్మ రాని బట్టమాసి బాణకు దూరం ఉండే సమయం లోపల ఆగో నేను అటువంటి స్థానాల గదికాని పోయి తానం చేసి వస్తానా అని ఆగో తడిబెడి తడిబెడి తానం చేసింది. కానీ ఆ మైల వస్త్రాన్ని ఇప్పటికైనా అప్పటికైనా చూడుంది అవలాల అక్కలాల తెలిసిన ఆడ స్త్రీ అయినట్టయితే ఆ మైల వస్త్రాన్ని ఓ మూలకు మరి మూలకు పెట్టి సంటి పిల్లగాళ్ళకు తగనీయకుండా, ఆగో చెట్ల పూల చెట్టుకు తగనీయకుండా ఓ మూలకు వచ్చోరకు దాచి పెడతారు. పెద్దమ్మరాని అట్ల వేయలేదు. బట్టమాసి బాండోకు దూరం ఉన్న సమయం లోపల మైల వస్త్రాన్ని తీసి బాత్రూమ్ లోపల సిల్కొయ్య మీద వారేసి పొడి బట్టలు కట్టుకొని నాకే ఉన్నాయి బారడు కురులా అని ఆగో ఇప్పటికైనా అప్పటికైనా తెలిసిన ఆడోళ్ళు తానం చేసినాక మరి ఆ వెంట్రుకలకు ఒక పొడి బట్టపేవో లేకపోతే ఓ తువాలో కట్టుకుంటారు. మరి ఆ తల్లి అట్లా చేయలేదు. నాకే ఉన్నాయి బారడు కురులా అని కొస వెంట్రుకలను దులుపుకుంటా దులుపుకుంటా గొల్ల కొట్టుకుంటా గొల్ల కొట్టుకుంటా ఆ ఇంట్లోకు పోతంటే పెద్దమ్మరాని కొస వెంట్రుకలకు ఉన్న మైల నీళ్లు అయ్యి వాళ్ళ ఇంట్లో పాల కుండల్ల పడ్డాయట. ఓ తల్లులారా, పెద్దమ్మ రాని ఇక అటువంటి లోయిళ్ళల్లో ఎప్పుడున్నదో ఆ తల్లి సంగతి ఎట్లా ఉండని ఆ ఇంటి లోపల. మరి ఇసగతికి దుర్బుద్ధి అన్నట్టు, వినాశకాలానికి విపరీత బుద్ధి అన్నట్టు, మరి ఇక్కడికి దగ్గర ఊరవతల ఒక కరుణల్ల పుట్ట, ఆ పుట్ట లోపల పాతాల బిడం లోపల 12 సిరుసుల ప్రతాప నాగన్న. నాగన్నకేమంట బుద్ధి పుట్టింది చూడుండ్రి ఓ రామ రామ.
రామ.
గొల్లల్లో పెద్దమ్మ ఇంటికి పోతే అక్కడ 1.25 లక్ష మంది ఆవుల మంది ఉన్నది. వాళ్ళ ఇంటికి పోతే పాలు దొరుకుతాయి, పెరుగు దొరుకుతుందా అని 12 సిరుసు ఒక్కటి వేసుకొని బుస్సు అని ఆగో ఎట్లా వస్తున్నాడే నాగరాజు.
రామ.
దిగు దిగు నాగన్న నాగన్న దిగురా సుందరి నాగో నాగన్న దిగురా సుందరి నాగో నాగన్న.
దిగు నాగన్న నాగన్న దిగురా సుందరి నాగో నాగన్న దిగురా సుందరి నాగో నాగన్న.
దిగు దిగు నాగన్న నాగన్న దిగుర సుందరి నాగో నాగన్న దిగుర సుందరి నాగో నాగన్న.
దిగు నాగన్న నాగన్న దిగురా సుందరి నాగో నాగన్న దిగురా సుందరి నాగో నాగన్న.
ఆ ఒక్కత్త కోడళ్ళు నాగన్న ఎడగూరారల్లో నాగన్న ఎడగూరారల్లో నాగన్న.
ఒక్కత్త కోడళ్ళు నాగన్న ఎడుగురారల్లు నాగన్న ఎడుగురారల్లు నాగన్న.
సలల్ల పురుగాని నాగన్న సంపి వేస్తురో నాగన్న తీసి వేస్తురో నాగన్న.
కళ్ళల్ల పొరుగాని నాగన్న తంతి వేద్దరురా నాగన్న తీసి వేద్దరురా నాగన్న.
నీతోక చింతడురా నాగన్న నీ పరిగమంటాడు నాగన్న నీ పరిగమంటాడు నాగన్న.
నీతోక తిట్టడురా నాగన్న నీ పడిగమంటాడురా నాగన్న నీ పడిగమంటాడురా నాగన్న.
నీతోక చింటాడు రా నాగన్న నీ పడిగమంటాడు రో నాగన్న నీ పడిగమంటాడు రా నాగన్న.
నీతోక తిట్టడురా నాగన్న నీ పడిగమంటాడురా నాగన్న నీ పడిగమంటాడురా నాగన్న.
నీకు ఈపున ఇరువాయి నాగన్న మచ్చాల గలవాడా నాగన్న మచ్చాల గలవాడా నాగన్న.
ఇరుపున ఇరుబాయి నాగన్న మసాల గలవాడా నాగన్న మసాల గలవాడా నాగన్న.
తోకన తొంబాయి నాగన్న మచ్చాల గలవాడో నాగన్న మంత్రము గలవాడో నాగన్న.
తొంబాయి నాగన్న మసాల గలవాడా నాగన్న మసాల గలవాడా నాగన్న.
మచ్చ మచ్చకు నీకు నాగన్న మంత్రమేశ్వరమో నాగన్న మంత్రమే కలదో నాగన్న.
మత మతకు నీకు నాగన్న మంత్రమేత్తరో నాగన్న మంత్రమేత్తరో నాగన్న.
మచ్చ మచ్చకు నీకు నాగన్న మంత్రమే కలదో నాగన్న మంత్రమే కలదో నాగన్న.
మత మతకు నీకు నాగన్న మంత్రమేత్తరో నాగన్న మంత్రమేత్తరో నాగన్న.
మయ మయ నాగన్న మోతలు వెత్తుగా కారణంలో ఉంటారో కదిలి వస్తా ఉన్నాడు.
మయమయ నాగన్న మోతలు పెట్టుగా కారణాలు ఉంటారో కదిలివస్తా ఉన్నాడు.
నా మొయ్య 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 నాగన్న మోతలు పెడుతున్నాడే. నాగన్నో నాగన్నో నాగన్న
అయ్యో రామ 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 రామ.
ఆ దండివాడు నాగన్న నాగన్నో
దండివాడు నాగన్న నాగన్న.
పెద్దమ్మ ఇంటికాట నాగన్న.
అయ్యో పెద్దమ్మ ఇంటి కాడ నాగన్న.
ఆ పెద్దమ్మ ఇంటికాట నాగన్నో.
పెద్దమ్మ ఇంటి కాడ నాగన్న.
ఇక నాగన్న రానవచ్చే ఓ దేవుడా.
అయ్యో నాగన్న రాని వచ్చేవో దేవుడా.
ఇంటి చుట్టూ కంటమాడు గోడ పెట్టున్నది. నేను పెద్దమ్మ ఇంటికి ఎట్లా పోవాలని బాత్రూమ్ తూపురమ్ముకుంటా. ఇక నాగన్న వత్తడు రా ఓ దేవుడా.
నాగన్న వత్తడు రామో దేవుడా.
మహిళా వస్త్రం అట నారాయణ.
అయ్యో మహిళా వస్త్రం ఆడా నారాయణ.
బాత్రూమ్ లోపల సిరికోయ మీద వేసి పోలేక పెద్దమ్మ వస్త్రాన్ని మైల వస్త్రం మీదకెళ్ళి నాగన్న ఇక పారుకుంటా పారుకుంటా నాగన్ను,
పాడుకుంటా పాడుకుంటా నాగన్న,
ఇక పారుకుంటా పారుకుంటా నాగన్న,
పాడుకుంటా పాడుకుంటా నాగన్న,
ఇక నాగన్న పోతాడు నాగన్ను.
నాగన్న పోతాడు రా నాగన్న.
మైల వస్త్రం మీదకెళ్ళి పారుకుంటా పారుకుంటా పోతంటే మరి ఆ నాగన్న కడుపు లోపల 100 గుడ్లున్నాయట. ఇక రేపో మాపైతే గుడ్ల పెట్టు అటువంటి పిల్లలు యేసు ఈ మైల వస్త్రం మీదకి వెళ్ళి పోతంటే ఆ మైల వస్త్రంకున్న మైల కళ్ళకు కొట్టి ఇక రెండు కళ్ళు పోబట్టే నాగన్నకు,
రెండు కళ్ళు పోవట్టే నాగన్నయో,
ఇక రెండు కళ్ళు అయినాయి నాగన్నయ్యా.
రెండు కళ్ళు పోయినాయి నాగన్నయ్యి.
ఇక కడుపు లోపల రా ఓ దేవుడా,
ఆ కడుపులోన కడుపురా ఓ దేవుడా,
కడుపులోన గుడ్డు కదరా ఓ దేవుడా,
ఆ కడుపులోన గుడ్డు కదరా ఓ దేవుడా,
అవి 100 గుడ్డు నాట నారాయణ.
అయ్యో నూరు గుడ్డు నాట నారాయణ,
ఇక అలసిపోయి కింద వాడే అవ్వలారా.
ఇక అలసిపోయి కింద వాడే ఎవరారా,
ఇక నాగన్న కళ్ళు చూస్తే ఓ దేవుడా.
అయ్యో నాగన్న కళ్ళు చూసే ఓ దేవుడా.
ఇక.